మద్యం ముద్దు, అభివృద్ధి వద్దు. ఆంధ్రాలో అంతా గందరగోళం, కన్ఫ్యూజ్. అసలు ఏంటి మద్యం, ఏంటి అభివృద్ధి ఏంటి? ఏపీ ప్రజలు కన్ఫ్యూజన్లో ఉన్నారా, గందరగోళంలో ఉన్నారా, లేకపోతే త్రోవటి ఇండియా ప్రజలందరూ గందరగోళంలో ఉన్నారా అన్నటువంటిది మాట్లాడదాం. అందరికీ జై భీమ్, నమో బుద్ధాయ. ఈ ఇండియాలో ఉన్నటువంటి ప్రజల్ని ఒక తెలివైనటువంటి నాయకులు, అంటే రాజకీయ నాయకులు అంటేనే తెలివైన వాళ్ళు, ప్రజల్ని ఈజీగా కన్ఫ్యూజన్లో పెడతారు, గందరగోళంలో పెట్టేస్తారు వాళ్ళని. ముఖ్యంగా మన ఆంధ్ర గురించి మాట్లాడదాం. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎలక్షన్ టైంలో ఈ యొక్క ఆంధ్ర ప్రజల్ని ఎలా గందరగోళంలో ఉంచారు అన్నటువంటిది టాపిక్. చూడండి, ఎప్పుడైనా కానీ రాజకీయ నాయకులు ఎలక్షన్స్ వచ్చాయంటే రకరకాల హామీలతో ప్రజల ముందుకు వస్తారు. అవి హామీలు ఏంటి అన్నది అందరికీ తెలుసు. మొన్న రెండు వేల ఇరవై నాలుగు రీసెంట్గా జరిగినటువంటి ఎన్నికలు తీసుకుందాం. ఈ ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్ర ప్రజల్ని ఎలా కన్ఫ్యూజ్ చేశారు, ఆంధ్ర ప్రజల్ని ఎలా గందరగోళంలో పెట్టారు ఈ యొక్క నాయకులు, వాళ్ళ యొక్క విధి విధానాలు ఏమిటి, వాళ్ళు ఏ యొక్క హామీలతో, ఎలాంటి హామీలతో ప్రజల ముందుకు వచ్చారు. మన ఆంధ్రాలో తీసుకుంటే ముఖ్యంగా రెండు పార్టీలు ప్రధానమైనటువంటివి, ఒకటి తెలుగుదేశం, రెండు వైసీపీ. సరే, తెలుగుదేశం కూటమిగా, ఎన్డీఏ కూటమిగా బీజేపీ, జనసేన, తెలుగుదేశం వీళ్ళు కలిసి ఒక కూటమిగా ఏర్పడి జగన్ని అంటే వైసీపీని ఓడించాలని చెప్పేసి వీళ్ళంతా ఒక కూటమిగా ఏర్పడి ఎలక్షన్కి వెళ్ళారు. వీళ్ళు కొన్ని హామీలు తీసుకెళ్లారు ప్రజల దగ్గరికి. మేము ఏం చేస్తాము గెలిస్తే అనేటువంటి నినాదం, వాళ్ళ యొక్క హామీలు ఏంటన్నది అది చూద్దాం. అదేవిధంగా లాస్ట్ గవర్నమెంట్లో ఉన్నటువంటి వైసీపీ జగన్ గారు ఎలాంటి హామీలతో ప్రజల ముందుకు వెళ్ళారు చూడండి. ప్రజలు ఎంత కన్ఫ్యూజ్ అవుతారంటే ఆంధ్రాలో, బహుశా ఇండియా మొత్తం అలానే ఉంటారు. ఎందుకంటే కొన్ని వేల సంవత్సరాల నుంచి చదువు లేదు ఇక్కడ. కొన్ని మెజారిటీ పీపుల్స్కి చదువు లేకుండా చేశారు కొంతమంది. ఒక కమ్యూనిటీ, ఈ యొక్క మేజర్ కమ్యూనిటీస్ ఏవైతే ఉన్నాయో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, వీళ్ళు మేజర్ యాక్చువల్గా శూద్రులు అంటారు. వీళ్ళకి ఎడ్యుకేషన్ అనేది, విద్య అనేది దూరం చేశారు. సో ఈ విద్య ఇవన్నీ ఆఫ్టర్ రాజ్యాంగం అమలులోకి వచ్చిన తర్వాత వీళ్ళందరూ కొంచెం అప్లిపోయారు, కొంచెం పైకి వచ్చారు. వచ్చినా కానీ చదువుకున్న వాళ్ళని కూడా ఈ రాజకీయ నాయకులు ఎంత టాక్టీస్గా, ఎంత తెలివిగా కన్ఫ్యూజ్లో పెడతారన్నది చూద్దాం. మన ఆంధ్ర రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ తీసుకుందాం. ఈ ఎలక్షన్లో అప్పుడున్నటువంటి రెండు వేల ఇరవై నాలుగు ముందున్నటువంటి గవర్నమెంటు ఎలక్షన్ టైంలో వీళ్ళు ఒక నినాదంతో వెళ్ళారు. అదేంటి? వైసీపీ యొక్క నినాదం ఏంటి? మేము నాణ్యమైనటువంటి విద్యా వైద్యాన్ని మీకు అందిస్తాము, రాబోయే తరాలకి మంచి విద్యా వైద్యాన్ని కానీ అందిస్తే వాళ్ళు డెవలప్ అయ్యేదానికోసం ఎక్కువగా స్కోప్, అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నటువంటిదే నినాదం వీళ్ళది. ఈ కూటమి ఏదైతే ఉందో ఎన్డీఏ కూటమి, బీజేపీ, తెలుగుదేశం, జనసేన, వీళ్ళు ఒక నినాదంతో వెళ్ళారు. ఇదేంటి? నాణ్యమైన మద్యం ఇస్తాము అన్నారు. చూడండి, ప్రజలు కన్ఫ్యూజన్లో పడిపోయారు. ఇటు నాణ్యమైన మద్యం వైపు వెళ్ళాలా, లేకపోతే ఫ్యూచర్ చూసుకోవాలా, రాబోయే తరాలకి మనం మంచి భవిష్యత్తుని ఇవ్వాలా అన్నటువంటిది ఒక పెద్ద కన్ఫ్యూజన్ ఉండిపోయారు. సరే, ఏదేమైనా అంతిమ నిర్ణయం ఎవరిది? ప్రజలది, ఓటేసే ప్రజలది. వీళ్ళ నినాదం ఇది, కానీ ప్రజల నినాదం ఏంటి అన్నది ఎవరికి అర్థం అవ్వలేదు. సో ప్రజలు చివరికి ఎటువైపు మొగ్గు చూపారంటే మద్యం వైపు మొగ్గు చూపారు. మాకు ఫ్యూచర్ వద్దన్నారు. అందుకే వైసీపీని తీసుకెళ్ళి పదకొండు సీట్లతో పక్కన పెట్టారు. బహుశా పదకొండు సీట్లు వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఉన్నా కానీ పదకొండు సీట్లు ఎలా వచ్చాయి అన్నది అది ఒక పెద్ద మిలియన్ డాలర్ల ప్రశ్న అది. ఎందుకంటే ఆల్రెడీ ఈవీఎంల మేనేజ్మెంట్ కానివ్వండి, అదే ఏవో చాలా చాలా అంటున్నారు. అవి ఆల్మోస్ట్ రాహుల్ గాంధీ గారు కూడా బయట పెట్టారు, దానికి ఎలాంటి స్పందన లేదు ఉన్న గవర్నమెంట్ దగ్గర నుంచి. సో అది అలా పక్కన ఉంచుదాం. ఇక్కడ కన్ఫ్యూజ్ ఎలా చేయగలరు అంటే చూడండి, ప్రజలు మాకు అభివృద్ధి కానీ అదేవిధంగా మాకు భవిష్యత్తు కానీ, ఇప్పుడు నాణ్యమైన విద్య వైద్యం అంటే ఒక లెవెల్, అంటే మనిషి యొక్క అతని యొక్క లెవెల్ మారిపోతుంది. బాగా చదువుకున్నవాడు, మంచి ఆరోగ్యంతో ఉన్నవాళ్ళు, వాళ్ళు ఆలోచించే విధానం కానివ్వండి టోటల్గా డిఫరెంట్గా ఉంటుంది. కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే ఆంధ్రాలో మంచి నాణ్యమైనటువంటి క్వాలిటీ లిక్కర్ మద్యాన్ని ఇస్తామన్న వాళ్ళని తీసుకొని వచ్చి అధికారంలో ఉంచారు. సరే, అది ప్రజల నిర్ణయం, మనం దాన్ని తప్పు పట్టేదానికి లేదు, ఎట్టి పరిస్థితుల్లో దాన్ని తప్పు పట్టేదానికి లేదు. అంతిమ నిర్ణయ నిర్ణయం తీసుకునేవాళ్ళు ప్రజలు, ఓటేసేది ప్రజలు కాబట్టి వాళ్ళ నిర్ణయాన్ని మనం welcome చేయాలి. ప్రజలు కూడా ఆలోచించాలి, ఏది నిజం అన్నది ఆలోచించలేనంత డైనమాలో ఈ రాజకీయ నాయకులు వాళ్ళని ఉంచేశారు రెండు వేల ఇరవై నాలుగులో.
ఏంటి ఈ వైసీపీ జగన్ గారు ఏంటి మంచి ఫ్యూచర్ అంటున్నాడు, మంచి విద్య అంటున్నాడు, వైద్యం అంటున్నాడు. దాని ఆ యొక్క దాన్ని దృష్టిలో ఉంచుకొనే జగన్ గారు స్కూల్స్ని అప్డేట్ చేశాడు. నాడు నేడు కింద స్కూల్స్ని అప్డేట్ చేశాడు, అది అందరికీ తెలుసు. ఒక మంచి వాతావరణం పిల్లలకు ఇస్తే, అదేవిధంగా మంచి ఫుడ్ ఇస్తే వాళ్ళు చదువుకునే దానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అదేవిధంగా బాగా చదువుకుంటే ఎవరో ఒకరు చదువుకొని వాళ్ళ ఇంట్లో ఏదో ఒక ఉద్యోగంలో జాయిన్ అయితే ఆ కుటుంబం బాగుపడుతుంది. ఫ్యూచర్లో వాళ్ళు అలా చదువుకుంటూ వాళ్ళ పిల్లల్ని అలా జనరేషన్ వైజ్ చదువుకుంటూ కొంచెం మంచి క్వాలిటీ లైఫ్ని లీడ్ చేస్తారు అన్నటువంటిది వైసీపీ జగన్ గారి యొక్క ఆయన యొక్క ఆలోచన విధానం. కానీ ఇక్కడ దానికి డిఫరెంట్గా ఉంది. ఎందుకంటే ఇది వెంటనే అందే ఫలాలు ఇవి. ఏది మద్యం అనేది వీళ్ళు వచ్చిన వెంటనే మద్యాన్ని, నాణ్యమైన మద్యం తక్కువ రేటు, ఇది వెంటనే అమల్లోకి వచ్చేది. కానీ ప్రజలు కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఏం చెయ్యాలి, భవిష్యత్తు చూసుకుందామా ఇప్పుడు ప్రజెంట్ చూసుకుందామా అన్నది. ప్రజెంట్నే గెలిపించారు. ఇప్పుడు చూడండి, ప్రజలైతే ఏదైతే కోరుకొని ఓట్లేసి మాకు మంచి మద్యం కావాలి, అభివృద్ధి అనేది తర్వాత అది అది చేస్తారు. అభివృద్ధి ఎవ ఏ రాజకీయ నాయకులైనా మేము ప్యారలల్గా అభివృద్ధి చేస్తాము, అదేవిధంగా సంక్షేమం ఇస్తామని చెప్తారు. కానీ ఇక్కడ లిక్కర్ అంటే మద్యాన్ని ఇస్తామన్నారు. అంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. బిఆర్ అంబేద్కర్ గారు లండన్లో రెండో టేబుల్ సెకండ్ టేబుల్ కాన్ఫరెన్స్కి వెళ్ళినప్పుడు అక్కడ ఈయన మిడ్ నైట్ కూడా చదువుతూ రాస్తూ ఉన్నాడంట. కొంతమంది విలేకరులు వెళ్ళి ఆయన అడిగినప్పుడు ప్రశ్న, ఈవెన్ గాంధీ గారు కానివ్వండి, జిన్నా గారు కానివ్వండి, ఇలా కొంతమంది నాయకులు వెళ్ళారు. వీళ్ళందరూ అట్ నైన్ ఓ క్లాక్ కల్లా నిద్రపోయారు వీళ్ళు పడుకొని. కానీ అంబేద్కర్ గారు మిడ్ నైట్ అయినా కానీ రాస్తానే ఉన్నారంట. ఆయన గదిలో లైట్ వెలుగుతుంది. వీళ్ళు వెళ్ళారు, ఎవరు విలేకర్స్ వెళ్ళి అడిగారు, మేము గాంధీ గారి దగ్గరికి వెళ్ళాము, ఆయన ఆల్రెడీ నిద్రపోతున్నారు, జిన్నా గారి దగ్గర ఆయన అలానే ఉన్నారు, పటేల్ ఇలా అందరూ, నెహ్రూ గారు అందరూ నిద్రపోతున్నారు. కానీ మీరు రాత్రి పన్నెండు అయినా ఒంటి గంట అయినా మీ గదిలో లైట్ వెలుగుతుంది, మీరు ఇంకా చదువుతున్నారు, ఏదో రాస్తూ ఉన్నారు, ఏమిటి దీని వెనకాల ఉన్నటువంటి కారణం ఏమిటి అని ఆ విలేకర్స్ అంబేద్కర్ గారిని అడిగితే ఆయన ఇచ్చిన సమాధానము, వాళ్ళు నిద్రపోతున్నారంటే దానికి ఒక రీజన్ ఉంది, నేను నిద్రపోలేదంటే దానికి ఒక రీజన్ ఉంది. వాళ్ళు నిద్రపోతున్నారు ప్రశాంతంగా అంటే వాళ్ళ జాతి ఎప్పుడో లేచి మేలుకొని ఉంది, నా జాతి ఇంకా నిద్రపోతానే ఉంది అన్నాడంట. కనీసం నేనన్నా మేలుకొని నా జాతిని పైకి తీసుకురాకపోతే ఎలాగా అని. సేమ్ ఇక్కడ ఈ రాజకీయ నాయకులు ఏదైతే ఉన్నారో వీళ్ళు ప్రజల్ని మత్తులో పెడితే తప్ప వీళ్ళు ఎప్పుడు నిద్రలోనే ఉండాలి, ఉంటే తప్ప వీళ్ళు మేల్కోలేరు. రాజకీయ నాయకులు మేలుకోవాలంటే వీళ్ళు మత్తులో ఉండాలి, నిద్రలో ఉండాలి. రాష్ట్రాన్ని అదేవిధంగా దేశ సంపదని ఏ విధంగా కొల్లగొట్టాలి అంటే ప్రజలు ఎప్పుడు మత్తులో ఉండాలి. మత్తులో ఉన్నడికి ఏమవుతుంది? మీరు సర్జరీ చేసేటప్పుడు చూడండి, మత్తు ఇస్తారు, వాడికి ఏం తెలియదు వీళ్ళు ఏం చేస్తున్నారా అని. డాక్టర్స్ వీళ్ళు సర్జరీ చేస్తుంటే అతను మత్తులో ఉంటాడు, నిద్రపోతుంటాడు, ఏం తెలియదు, నొప్పి తెలియదు. సో ఇక్కడ కూడా సేమ్ వీళ్ళ కాన్సెప్ట్ ఏంది, ఒక గవర్నమెంట్ యొక్క కాన్సెప్ట్ ఏంది? నాణ్యమైన మద్యం ఇస్తామని అన్నారు ఈ కూటమి ప్రభుత్వం. బహుశా ఇచ్చారు కూడా, నాణ్యమైనది ఇచ్చారా లేకపోతే నాణ్యం లేనటువంటిది ఇచ్చారా అన్నది ఆల్రెడీ ఇప్పుడు ఆ స్కామ్ బయటపడింది. ఇది ప్రజలే ఆలోచించుకోవాలి. ఎప్పుడైతే ప్రజలు మేలుకుంటారో, చదువుకుంటారో, జ్ఞానాన్ని పెంచుకుంటారో వీళ్ళు తిరగబడేదానికి అవకాశం ఉంది. ఇప్పుడు చూడండి, ఒక రెండు వేల సంవత్సరాల క్రితం తీసుకుంటే రెండు వే ఈ శూద్రులు అనేటువంటి వాళ్ళకి సంపద కానీ, అదేవిధంగా చదువు కానీ, మాట్లాడేటువంటి హక్కు కానీ, ఇలాంటి హక్కులు ఏమీ లేవు. అందుకే ఆ రోజు వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారం చేశారు. ఈరోజు రాజ్యాంగ పుణ్యం అంటే వీళ్ళందరూ చదువుకొని కాస్త కోస్త ప్రశ్నిస్తుంటే దానికి వచ్చే సమాధానం కేసులు పెడుతున్నారు. అది అలా పక్కన ఉంచుదాం. అంటే ఏంటి, మనిషి జ్ఞానాన్ని పెంచుకుంటే, చదువుకొని జ్ఞానాన్ని పెంచుకుంటే ప్రశ్నించే తత్వం వస్తుంది. ఒకప్పుడు ప్రశ్నించే తత్వం లేదు. ఈ మెజారిటీ ప్రజలైతే ఎవరైతే ఉన్నారో ఎస్సీ ఎస్టీ బీసీలకి ప్రశ్నించే తత్వం లేదు అప్పుడు. ఇప్పుడు వచ్చింది, కానీ దానికి వేరే పరిణామాలు జరుగుతున్నాయి ప్రశ్నించినందుకు. అంటే ప్రజలు ప్రశ్నించకూడదు అంటే వీళ్ళకి నాణ్యమైనటువంటి విద్యా వైద్యాన్ని మనం దూరం చేయాలి. అంటే ఎప్పుడైతే వీళ్ళకి ఎడ్యుకేషన్ అనేది దూరం చేస్తామో ఆటోమేటిక్గా ప్రశ్నించే తత్వాన్ని కోల్పోతారు ప్రజలు. ఎందుకంటే వీళ్ళకి అర్థం అవ్వదు. అందుకనే ఇప్పుడు మీరు జగన్ గారు ఇంగ్లీష్ ప్రవేశపెట్టినప్పుడు గవర్నమెంట్లో అందరూ వ్యతిరేకించారు, పెద్ద పెద్ద వాళ్ళు వ్యతిరేకించారు ఇంగ్లీష్ వద్దని. ఎందుకంటే ఇంగ్లీష్ చదువుకుంటే ప్రపంచాన్ని ప్రపంచం ఏంటో అన్నది తెలుస్తుంది. ప్రపంచం ఏంటో తెలిసినప్పుడు ఆటోమేటిక్ ఇక్కడ ఏం జరుగుతుందో తెలుస్తుంది, ప్రశ్నించే తత్వం వస్తుంది. అందుకని ఎవరు ప్రశ్నించకూడదు. ప్రశ్నిస్తే పాలకుల నుంచి వచ్చే సమాధానాలు ఏంటంటే ఇప్పుడు అట్ ప్రజెంట్ కేసులు పెడుతున్నారు. సో ఇక్కడ మెయిన్ ఆంధ్రాలో మద్యం, విద్య, వైద్యం. మాకు విద్యా వైద్యం వద్దన్నారు, మద్యం కావాలన్నారు. సో ఇప్పుడు మీరు ఆంధ్రాలో ఎక్కడైనా చూడండి, పుట్టగొడుగుల్లాగా ఉన్నాయి మద్యం షాపులు, ఎక్కడికి వెళ్ళినా పుట్టగొడుగుల్లాగా ఉన్నాయి. రీసెంట్గానే మీకు మద్యం కేసు ఒకటి బయటపడింది, నాణ్యం లేనటువంటి మద్యం. అది ఆల్రెడీ ఇప్పుడు ఇక్కడ గవర్నమెంట్లో ఉన్నటువంటి తెలుగుదేశం గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్లో ఉన్నటువంటి వ్యక్తే చేశాడు. బహుశా అది కేసులు పెట్టారా ఏం చేశారా అన్నది అలా పక్కన ఉంచుదాం. ప్రజలు కూడా ఆలోచించాలి. ఎప్పుడైనా ఎప్పుడో ఫ్యూచర్ వస్తుంది కాదు, ఇప్పుడు మీరున్నారు, మీ పిల్లలకు మంచి ఫ్యూచర్ ఉంటుంది.
మీ మీది అయిపోయింది. మీ పిల్లలన్నా బాగుండాలి కదా, వాళ్ళ పిల్లలన్నా బాగుండాలి కదా, డెవలప్ అవుతూ వెళ్ళాలి, స్టెప్ బై స్టెప్ ఎదుగుతూ వెళ్ళాలి పైకి. అది మానేసి మాకు ఏమైనా ఉచితాలు, బస్సులు ఉచితం, ప్రతిదీ అది, ఇంకా ఆటో వాళ్ళకి డబ్బులు, ఈ పెన్షన్స్ కానివ్వండి, అదేవిధంగా ఈ మద్యం కానివ్వండి, ఎప్పుడైతే వీళ్ళు ఉచితాలు ఇవ్వటం మొదలు పెడతారో ఆటోమేటిక్గా ఈ రెవెన్యూ మొత్తం వేరే దాని మీద వేస్తారు వీళ్ళు. అది కరెంటు బిల్లుల రూపంలోనా లేకపోతే ఇంకొక రూపంలోనా ఇంకొక రూపంలోనా ప్రజల దగ్గర నుంచే తీసుకుంటారు ఎవరైనా, ఎవరు కూడా వాళ్ళ జోబీలో డబ్బులు పెట్టరు. మద్యం ఎంతవరకు అవసరము ప్రజలకి అన్నది కూడా ప్రజలు ఆలోచించాలి. తాకపోతే ఏమైనా చచ్చిపోతారా, చదువుకోకపోతే చచ్చిపోతారా, మంచి ఆరోగ్యం లేకపోతే చచ్చిపోతారా అని కూడా ప్రశ్న మీరు అనొచ్చు. చదువుకుంటే ఎవరు చచ్చిపోరు, వాడికి వాడి కాళ్ళ మీద నిలబడి బ్రతకగలటువంటి శక్తి వస్తుంది. ఆరోగ్యంగా మంచి ఆరోగ్యం ఉంటే వాడు ఇంకొంచెం లైఫ్ని లీడ్ చేసేదానికి, ఇంకొంచెం ముందుకు వెళ్ళేదానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఈరోజు మద్యం తాగుతున్నారు, మీ బాడీలో ఉన్నటువంటి ఆర్గాన్స్ అవి పడేటువంటి పాటలు మీకు తెలియదు. ప్రజలే ఆలోచించుకోవాలి. ఎప్పుడు కన్ఫ్యూజన్లో ఉండటం కాదు, రాజకీయ నాయకులు ఎప్పుడు కన్ఫ్యూజన్లోనే పెడతారు. ఎందుకంటే వాళ్ళు అధికారంలోకి రావాలి, ప్రజల్ని మత్తులో ఉంచాలి, వీళ్ళు దేశాన్ని రాష్ట్రాన్ని వాళ్ళకి దొరికినంత విధంగా దోచుకోవాలన్నటువంటి కాన్సెప్ట్ వాళ్ళది. ఏదో లిటిల్ బిట్ అభివృద్ధి కూడా చేస్తారు, నాకు తెలిసి పెద్ద అభివృద్ధి కూడా చేయరు. ఎందుకంటే ఎక్కువ అభివృద్ధి చేసినా ప్రజలకి నచ్చదు కాబట్టి. ఎందుకంటే the best example వచ్చేసి లాస్ట్ గవర్నమెంట్ వాళ్ళు పబ్లిసిటీ చేసుకోవాలా, వాళ్ళు చాలా చేశారు లాస్ట్ గవర్నమెంట్లో. ఇప్పుడు మెడికల్ పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చారు. అదేవిధంగా ఉద్దానంలో మెడికల్ కాలేజ్ అందరికీ తెలిసిందే, కిడ్నీ రోగుల కోసం స్కూల్స్ అప్డేట్ చేయటం, అదేవిధంగా ఇంకొన్ని మంచి మంచి కార్యక్రమాలు వాళ్ళు చేశారు, కానీ వాళ్ళు చెప్పుకోలేదు. వీళ్ళు ఏంటంటే పబ్లిసిటీ పీక్లో ఉంటుంది ఈ ఎన్డీఏ గవర్నమెంట్, ఎవరున్నా కానీ ఎన్డీఏలో వాళ్ళ కూటమిలో పబ్లిసిటీ పీక్లో ఉంటుంది, డెవలప్మెంట్ చాలా వీక్గా ఉంటుంది. ఆ డెవలప్మెంట్ వీక్ని కూడా చాలా ఎక్కువ పబ్లిసిటీ చేస్తారు. వాళ్ళు చేసేది ఒక పావల, ఒక ట్వంటీ ఫైవ్ పైసా చేస్తే, లేదు ఒక రూపాయి అభివృద్ధి చేస్తే దాని పబ్లిసిటీ ఒక లక్ష రూపాయల్లో ఉంటుంది. కానీ మరి తీరా చూస్తే, వెనక్కి తిరిగి చూస్తే ఏం ఉండదు, మళ్ళీ అంత శూన్యమే కనపడుతుంటుంది. ప్రజలు ఆలోచించండి, ముఖ్యంగా ఆంధ్ర ప్రజలు, ఎవరు రాష్ట్రాన్ని డెవలప్ చేస్తారు, ఎలాగా మనిషి యొక్క ఆర్థికంగా కానీ, అదేవిధంగా సామాజికంగా కానీ, రాజకీయంగా కానీ ఒక సామాన్యుడు అతని లైఫ్ని ఎలా, క్వాలిటీ లైఫ్ని ఎలా లీడ్ చేయగలరు, అదేవిధంగా దీనికి ఎవరు సహాయపడగలరు, ఏ రాజకీయ పార్టీ సహాయపడగలదు అన్నటువంటి విషయాన్ని కూడా ప్రజలు గ్రహించాలి. అందుకే గౌతమ బుద్ధుడు చెప్తాడు, ఏదో గ్రంథాల్లో రాసిందనో, మహానుభావులు చెప్పారనో, పీఠాధిపతులు చెప్పారనో, లేకపోతే చివరికి నేను చెప్పానని కూడా మీరు నమ్మద్దు. మీకంటూ ఒక అనుభవం ఉంటుంది. దాన్ని మీరు ఎవరు ఏం చెప్పినా, మీరు ఏం చదివినా ఒకసారి మీ అనుభవంతో దాన్ని జోడించుకొని చూసుకోండి, ఏది బెస్ట్ అయితే అలా వెళ్ళండి అని చెప్పాడు ఆయన. అంటే చివరికి ఆయన చెప్పింది కూడా నమ్మద్దు అన్నాడు. మీరు బ్లైండ్గా రాజకీయ నాయకులు చెప్పింది మేము అయ్యి ఇస్తాము ఇవి ఇస్తాం, ఎవరు ఇయ్యరు, వాళ్ళ జోబుల నుంచి ఎవరు ఇయ్యరు, అంతా ప్రజల నుంచి తీసుకొని ఇచ్చేవన్నీ. ఒక నాణ్యమైన మద్యం లిక్కర్ ఇస్తానన్న వాళ్ళకి మీరు ఓట్లు వేశారు. ఈరోజు రాష్ట్ర పరిస్థితి చూడండి ఎలా ఉందో, లిక్కర్ స్కామ్ చూడండి ఎలా ఉందో. ఎవరైనా కానీ రాజకీయ నాయకులు మేము మంచి క్వాలిటీ లైఫ్, మంచి ఎడ్యుకేషన్, మంచి హెల్త్, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి వచ్చేటువంటి దాని రెవెన్యూలో అభివృద్ధిలో పేద ప్రజల్ని భాగస్వాములు చేస్తామన్న వాళ్ళని ఎన్నుకోవాలి తప్ప మద్యం ఇస్తామన్న వాళ్ళని మీరు ఎలక్ట్ చేసుకున్నారు చూసారా. ఇది చాలా చాలా విచిత్రంగా ఉంది. ఇక్కడ మనిషికి మద్యం అవసరం లేదు, మద్యం అవసరమే లేదు అసలు. మీరు ఎప్పుడైతే మద్యానికి బానిస అవుతారో ఆటోమేటిక్గా మీ ఆరోగ్యం పాడైపోతుందని అందరికీ తెలుసు. నేను దీన్ని ల్యాక్ చేయదలుచుకోలేదు. ఒకసారి ఆలోచించండి, ఏది కావాలి ఆంధ్ర రాష్ట్రానికి? డెవలప్మెంట్ కావాలా లేకపోతే లిక్కర్ కావాలా అన్నది అందరూ ఆలోచిస్తారని కోరుకుంటున్నాను.